హాయ్ అండి, welcome to our channel jessyhansy. ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్ haleem ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్తో ఈ haleem అనేది మనం తయారు చేయబోతున్నాము. చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ long process కాకుండా చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా యమ్మీగా బయట రెస్టారెంట్లో దొరికే టేస్ట్తో ఈరోజు మనం ఇంట్లో haleemని అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. సో ఆ ప్రాసెస్ ఏంటి అనేది స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోవాలి. ఇక్కడ మనం తీసుకునే అన్ని పప్పులు కూడా ఒకే గరిటెతో మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. సో ఒక గరిటె నిండా శనగపప్పు తీసుకున్నాను, ఒక గరిటెడు మినప్పప్పు తీసుకున్నాను. మీరు ఇక్కడ పప్పు అయినా తీసుకోవచ్చు, గుండు పప్పు అయినా తీసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. తర్వాత కందిపప్పు ఒక స్పూన్, పెసరపప్పు ఒక స్పూన్. సో ఈ పప్పులన్నీ కూడా ఒకే కప్పుతో అయినా స్పూన్తో అయినా ఎట్లా మెజర్ చేసుకున్నా ఒకే స్పూన్తో మెజర్ చేసుకోవాలి. తర్వాత ఒక గరిటె నిండా బాదం పప్పులు తీసుకున్నాను. తర్వాత ఇది వచ్చేసి దొడ్డు రవ్వ, అంటే గోధుమ రవ్వ అంటాం కదా అదనమాట. సో ఈ దొడ్డు రవ్వ వచ్చేసి డబుల్ క్వాంటిటీ తీసుకుంటున్నాం అనమాట. పప్పులన్నీ ఒక్కొక్క గరిటె తీసుకుంటే ఈ రవ్వ మాత్రం రెండు గరిటెల నిండా తీసుకోవాలి. సో తీసుకున్న తర్వాత దీన్ని మంచిగా రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసేసి వాటర్ తెల్లగా వచ్చేంత వరకు వాష్ చేసి ఒక రెండు మూడు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. సో ఇక్కడ ఇంకా పప్పులన్నీ ఒక దగ్గర వేసేసి మంచిగా వాష్ చేసేసి ఫ్రెష్ వాటర్ వేసి ఈ విధంగా నానబెడుతున్నాను. సో కనీసం రెండు గంటలు ఖచ్చితంగా నానేలాగా చూసుకోవాలి. సో నేను ఇందాక బియ్యం వేయడం మర్చిపోయాను. ఇక్కడ వచ్చేసి ఒక గరిటె నిండా బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి బియ్యం ఏవైనా తీసుకోవచ్చు, పర్టికులర్గా బ్రాండ్ అనేది ఏమీ లేదు. ఎలాంటి బాస్మతి రైస్ అన్నా తీసుకోవచ్చు, నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. కానీ బాస్మతి రైస్ తీసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది haleemకి ఇంకా బాగుంటుంది అనమాట. అందుకని బాస్మతి రైస్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి బోన్లెస్ చికెన్ హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. సో బోన్స్ కూడా ఉండొచ్చు, ఉన్న ప్రాబ్లం లేదు. బట్ నేను బోన్స్ తీసేసి చేస్తున్నాను, పిల్లలు తింటారు కాబట్టి గొంతులో ఇరుక్కోకుండా ఉండడం కోసం. ఇక్కడ వచ్చేసి మిరియాలు, పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసేసి చికెన్లో వేసి మ్యారినేట్ చేస్తున్నాను. సో రెగ్యులర్గా మనం చికెన్ కర్రీ కోసం ఎలాగైతే మ్యారినేట్ చేస్తామో అలాగే మ్యారినేషన్ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు.
పెరుగు ఒక కప్పు వరకు పడుతుందండి, చిన్న కప్పు వరకు. పెరుగు కూడా వేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర ఆకులు దీంట్లో వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఇవన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. సో మ్యారినేషన్ చేసే టైంలో కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటే పీస్ అనేది ఇంకొంచెం సాఫ్ట్గా మంచిగా ఉంటుంది అనమాట. సో కొంచెం ఆయిల్ కూడా వేసేసి మంచిగా మ్యారినేట్ చేసేసుకొని దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సో పప్పులు నానేంతసేపు ఈ చికెన్ కూడా నానుతుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని నేను దీంట్లోనే ముందుగానే ఫ్రైడ్ ఆనియన్స్ తయారు చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. సో అది నేనేం చూపించలేదు. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసి ఆనియన్స్ సన్నగా కట్ చేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసి గాలికి పెట్టేస్తే మంచిగా క్రిస్పీగా వచ్చేస్తాయి. సో ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి దాంట్లో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, హోల్ గరం మసాలా అనమాట, ఇలాచీ, లవంగా, షాజీరా, తర్వాత ఆకు, ఇవన్నీ కొంచెం మిరియాలు వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో హోల్ గరం మసాలా మొత్తం కూడా వేయడం వల్ల దాంట్లో ఫ్రై అయ్యి ఆ ఫ్లేవర్ అనేది నూనెకి మంచిగా పడుతుంది. అందుకని అది అంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు ఈ కుక్కర్లో వేసేసి మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సో స్పైసీనెస్ అనేది మన ఇష్టం అండి, కారం ఎంత తినగలిగితే అంత వేసుకోవచ్చు. పైనుంచి నేను రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసాను అనమాట. ఆల్రెడీ కారం పొడి వేసాను అండ్ హోల్ గరం మసాలా ఉంది, ఆ స్పైసెస్ కూడా మంచిగా సరిపోతాయి. ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత చికెన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న పప్పులన్నీ కూడా వేసేయాలి. సో పప్పులన్నీ కూడా వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అన్నీ మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. సో ఇలా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ టైంలో పైనుంచి నేను కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల ఫ్లేవర్ టేస్ట్ కొంచెం మంచిగా ఉంటుంది అనమాట, అందుకని. తర్వాత ఇవి కుక్ అవ్వడానికి సరిపడా వాటర్ ఒక నాలుగు గ్లాసుల వరకు వాటర్ వేసేసి విజిల్కి పెట్టేస్తున్నాను. సో మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేస్తున్నాను, హైలో పెట్టట్లేదు. సో హైలో పెడితే ఒక్కోసారి పొంగిపోయే ఛాన్సెస్ ఉంటాయి, అందుకని మీడియంలో పెట్టేసి ఒక ఎయిట్ టు టెన్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. విజిల్స్ అయిపోయిన తర్వాత ఎయిర్ దానంతట అది వెళ్ళిపోయేంత వరకు వెయిట్ చేయాలి. వెళ్ళిపోయిన తర్వాత కుక్కర్ మెల్లిగా ఓపెన్ చేసి చూస్తే మనకి టెక్స్చర్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. సో ఈ టైంలో మనకి పైన నూనె అలాంటివి తేలుతాయి అన్నమాట. ఆ ఆయిల్ అంతా కూడా ఒక చిన్న బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మ్యాషర్తో ఈ విధంగా ఈ పప్పులు చికెన్ అంతా కూడా మ్యాష్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. సో ఇక్కడ ఈ టైంలో మనం ఒకవేళ మ్యాషర్తో మ్యాష్ అవ్వట్లేదు అనుకుంటే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి కూడా తీసుకోవచ్చు. సో అంత అవసరం లేదు, ఎందుకంటే మనం మంచిగా కుక్ చేసాం కాబట్టి పప్పులు చికెన్ అన్నీ కూడా అసలు స్పూన్తో ఇలా కదిలిస్తేనే మంచిగా మ్యాష్ అయిపోతాయి అన్నమాట, పేస్ట్ లాగా తయారైపోతుంది. సో ఇప్పుడు ఆ తయారైపోయిన పేస్ట్ పక్కన పెట్టేసుకొని సిమ్లో పెట్టేసి కాసేపు అలా కుక్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి సర్వింగ్ టైం. నేను క్యాషూ నట్స్, కాజు కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా సర్వ్ చేస్తున్నాను చూపిస్తున్నాను. సో ఒక ప్లేట్లోకి మనం తయారు చేసి పెట్టుకున్న haleemని వేసేస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ తర్వాత మనం కుక్ అయ్యేటప్పుడు తీసి పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదా, చికెన్ ఫ్రై అయిన తర్వాత పైన ఆయిల్ తేలుతుంది. ఆయిల్ని కొంచెం మనం తీసి పెట్టుకుంటే అది ఇప్పుడు సర్వింగ్ టైంలో పైనుంచి అలా వేయడం వల్ల ఆ ఆయిల్లోకి వచ్చిన ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ haleemకి మంచిగా తెలుస్తాయి అన్నమాట తినేటప్పుడు. సో కొంచెం కొత్తిమీర, పుదీనా, క్యాషూ నట్స్, లెమన్ ఇవన్నీ వేసేసి గార్నిష్ చేస్తే కళ్ళకి అయితే పండగలాగా ఉంటుంది అనమాట. అండ్ టేస్ట్ కూడా అంతే టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. రంజాన్ సీజన్లో బయట కొనుక్కోకుండా ఇంట్లోనే సింపుల్ వేలో ఈజీగా మనం కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఈ
నేను చూపించిన ఈ ప్రాసెస్లో మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.